పవన్ కళ్యాణ్ ఆలోచనను దేశం మొత్తం అమలు చేయనున్న నరేంద్ర మోడీ వంద రోజుల పాలనలో సంచలన రికార్డులు. ప్రజలకు ఏదో చేయాలనే తపన, స్వప్రయోజనాల కోసం కాకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం తనని తాను తగ్గించుకోవడా తగ్గించుకోవడానికి కూడా సిద్ధపడే మనస్తత్వం ఉన్న గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈయన ఆలోచనలు చూస్తుంటే ఒకసారి ఆశ్చర్యం వేస్తుంది. పవన్ కళ్యాణ్ అంత తేలిగ్గా ఎవరికీ అర్థం కాడు. కానీ అర్థమైతే మాత్రం అతనిని ఎవరు వదలలేరు అనడానికి ఉదాహరణ ఈ ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికలు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దారుణమైన ఓటమిని ఎదురు చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ నిలబడగలగాడా నిలబడగలడా లేదా అనే సందేహం ఆయనని అభిమానించే వారిలో కూడా ఉండేది. కానీ నిలబడి చూపించాడు. ఐదేళ్లు తన సొంత చరిష్మాతో పార్టీని నడిపి గడిచిన సార్వత్రిక ఎన్నికలలో పోటీ చేసిన అన్ని ప్రాంతాలలో విజయం సాధించి వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించిన ఏకైక పొలిటికల్ పార్టీగా జనసేనని నిలబెట్టాడు. అయితే అంతటి విజయాన్ని ఆయన తన తలకు ఎక్కించుకోలేదు ఎక్కించుకోలేదు. జనాలు పెద్ద బాధ్యతను నెత్తిమీద పెట్టారు, జాగ్రత్తగా పరిపాలించాలి అని మొదటి రోజునే అనుకున్నాడు. తన పార్టీ ఎమ్మెల్యేలను, కార్యకర్తలను కూడా ఆ దిశగా అడుగులు వేసేలా ప్రేరేపించాడు. ఇక ఆయన ఉప ముఖ్యమంత్రిగా పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్, అటవీశాఖ, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలకు మంత్రిగా బాధ్యతలు చేపట్టి నేటికి వంద రోజులు పూర్తి అయ్యింది. అంటే ప్రభుత్వం ఏర్పడి కూడా వంద రోజులు పూర్తి అయ్యింది అన్నమాట. ఈ వంద రోజుల్లో పవన్ కళ్యాణ్ ఎన్నో మహత్తరమైన కార్యాలయాలకు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాడు. ఒక మనిషికి మంచి చేయాలనే తపన ఉంటే ఎన్ని అద్భుతాలు చేయొచ్చో కేవలం వంద రోజుల్లోనే చేసి చూపించాడు పవన్ కళ్యాణ్. ఆయన ఈ అతి తక్కువ సమయంలో తీసుకున్న సంచలన నిర్ణయాల్లో ఒకటి రాష్ట్రంలో ఉన్న పదమూడు వేల మూడు వందల ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలలో ఒక రోజులోనే గ్రామ సభలను నిర్వహించటం. ఈ గ్రామ సభల్లో రాష్ట్ర వ్యాప్తంగా జనాలు కోట్ల సంఖ్యలో పాల్గొని తమ గ్రామాలలో ఉన్న సమస్యలకు తీర్మానం చేసుకొని వాటి పరిష్కరణ దిశగా చర్యలు తీసుకున్నారు. గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాల కోసం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలను ఆ రోజు విడుదల చేశారు. నేడు గ్రామాలలో వేగవంతంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. పవన్ కళ్యాణ్ చేపట్టిన ఈ మహత్తర కార్యక్రమం వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కింది. అంతేకాదు, కేంద్ర ప్రభుత్వం ఈ ఆలోచనను మెచ్చుకొని అక్టోబర్ రెండవ తేదీన దేశవ్యాప్తంగా.